పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతుందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పరకాల టౌన్, పరకాల మండల పరిధిలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై మూడు లక్షల మూడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలను ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రభుత్వ సంక్షేమం పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధిదారులకు అందుతుందన్నారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాలకు ఆడపిల్లల పెండ్లి భారం తగ్గుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
లక్ష పదహారు వేలు చొప్పున, పదహారు రూపాయల చొప్పున, నూట పదహారులు అంతే కదా, లక్ష నూట పదహారు, లక్ష నూట పదహారుల చొప్పున అంటే పెళ్లి ఖర్చుల నిమిత్తము చాలా మట్టుకు మనం చూస్తున్నాం. పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్న కుటుంబాలు కూడా చాలా మట్టుకు ఉన్నాయి. అందులోంచి పూర్తి స్థాయిలో ఖర్చులు భరించే పరిస్థితి ప్రభుత్వాలకు కూడా లేని సందర్భంలో కొంతైనా సహకరించాలనే ఒక ఆలోచనతోటి మరి ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమాలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహకారం అందియాలి అనే ఉద్దేశంతో కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ భాగంలోనే ఈరోజు ముప్పై మూడు జంటలకు, అంటే జంటల కుటుంబ ఫ్యామిలీ తల్లిదండ్రులకు వారికి ఇవ్వబోతున్నాం. మీరు పెళ్ళైన మీ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఆ కుటుంబం అన్ని విధాల సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండే విధంగా ఆ భగవంతుణ్ణి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.
Thank you sir, thank you very much. ఇప్పుడు గ్రామాల వారీగా చెక్కుల పంపిణీ ఉంటుంది. ఈ గ్రామం చెప్పినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన గౌరవ ప్రజాప్రతినిధులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. మొదట పరకాల గ్రామం, పరకాల బీర్తి శ్రీలత, మీరేనమ్మా? నెక్స్ట్ కావ్య, ఇప్పకాయల కావ్య, రాలే. దాసరి రాధిక,
వచ్చిరా?
Two months back. Dasari Radhika, Pitta Vanamala, Akula Rajitha, Akula Rajitha.